రాష్ట్రాలకి సహాయ సహకారాలు అందించాలి. కానీ ఇంతకుముందు సత్యం గారు చెప్పిన విధంగా ఏదో ఒక ప్రాజెక్ట్ జాతీయ హోదా, జాతీయ ప్రాజెక్ట్ కింద చెప్పాలన్నారు. పోలవరం తీసుకున్నట్టుగా పక్క రాష్ట్రంలో అటువంటి పరిస్థితులు ఏమీ లేవు. అదేవిధంగా కేంద్రానికి కూడా ఒక ఆఫర్ ఇచ్చారు, 5 ట్రిలియన్ అని చెప్పి ముందుకెళ్తుంది కదా కేంద్రం, దాంట్లో 1 ట్రిలియన్ మేము సహకారం అందిస్తాము, దానికి కేంద్రానికి సహకారం కావాలి, కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు కాబట్టి, ప్రధానితో మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇవన్నీ మాకు తీసుకురావాలి, మెట్రోకి సంబంధించి ఇవన్నీ మాట్లాడున్నారు. మరేంటి, ఎంతవరకు సానుకూలంగా ఉంది కేంద్రం? గత ప్రభుత్వం అయితే అడగలేదు, మేము ఇచ్చినా తీసుకోలేదు అని చెప్పి చెప్పారు ఎలక్షన్స్ ముందు.
ఇప్పటి
ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు కదా, సభాముఖంగానే అడుగుతున్నారు సీఎం.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పోయి వీళ్ళు స్పెసిఫిక్గా ఏది డిమాండ్ అడిగినా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు పోయి నల్గొండ రోడ్డుది 6 లేన్స్ కావాలంటే దాన్ని యాక్సెప్ట్ చేశారు. త్రిబుల్ ఆర్ది కూడా ఫస్ట్ అయిన తర్వాత ఇది ఎక్స్టెన్షన్ అయింది. ఫస్ట్ దానికి నార్త్ దానిది అప్రూవ్ అయిన తర్వాత సౌత్ది కొంత కిలోమీటర్లు కొంచెం లాంగ్లా తీసుకుపోతాను. ఫస్ట్ అప్రూవ్ అయిన తర్వాత కూడా కావాలంటే దాన్ని కూడా ఎక్స్పెండిచర్ అయినా సరే దాన్ని కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. వీళ్ళు పోయి స్పెసిఫిక్గా ఏది తీసుకుపోయినా తారతమ్యం చూపిస్తలేరు అనేది ఈరోజు అందరు ప్రజలు కూడా గ్రహిస్తున్నారు. ఎక్కడ ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు సుష్మా స్వరాజ్ గారు బతికున్నప్పుడు పాలమూరు రంగారెడ్డి దానికి చేవెళ్ళే దానికి నేషనల్ హోదా తెస్తాను, కానీ కేసీఆర్ గవర్నమెంట్ దాన్ని మార్చి పారేసింది. కాళేశ్వరం చేసుకున్నారు, దాన్ని డిపిఆర్ ఇవ్వలేదు, వాళ్ళే చేసుకున్నారు. అది మన అందరం ఇప్పుడు డిస్కషన్ చేయవలసిన అవసరం లేదు, అది జరిగిన పోయిన గాథ. ఏదన్నా ఉంటే మా ఎంపీలు కూడా క్లియర్గా ఉన్నారు, ఏదన్నా ప్రాజెక్ట్ ఉంటే చెప్పండి, రాష్ట్రం కోసం మేము కూడా మీతోటి కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మా రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు ఇట్లా లేకుండే ఇప్పుడు ఏ స్టేజ్ మీద కనిపిస్తే ఎవరు కనిపిస్తే వాళ్ళది భజన కొడుతున్నారు. మొన్న ఫ్లైఓవర్ ఓపెనింగ్ కాడ చూసినాం, నరేంద్ర మోడీ సే లడింగే అక్బరుద్దీన్ బడే బాయ్ చోటే బాయ్ హే పొలంగా చిట్టి అని. అంటే మంచిదే అది, వాళ్ళ ఆయన పార్టీ కోసం మరి ఏం మాట్లాడుకున్నా మజ్లిస్ పార్టీ వాళ్ళు ఎవరు అధికారం వాళ్ళు ఉంటే వాళ్ళతోటి ఉంటారు, వాళ్ళది రాజకీయ మనుగడకు వాళ్ళు చేస్తున్న దాంట్లో. అయిన తర్వాత ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోయినప్పుడల్లా కలిసిన దాంట్లో దేన్ని కూడా ఇగ్నోర్ చేసింది లేదు, అన్నిటికి కూడా పాజిటివ్గానే ఇది చేస్తున్నారు. కోసం మేము ఇప్పుడు ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అభివృద్ధి కోసం అఖిల పక్షాన్ని పిలిచినా ఏది ప్రాజెక్టు అవసరం ఉందంటే తప్పకుండా మా పార్టీ అన్ని విధాలా సహకరిస్తుంది ఈ ప్రభుత్వానికి, రాష్ట్ర అభివృద్ధి కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం కాదు, రాష్ట్ర అభివృద్ధి కోసం మేము 100% సహకరించడానికి రెడీగా ఉన్నాం.